వంద చిత్రాలకు పైగా నిర్మాణంతో ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన ప్రతిష్టాత్మక సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ కి చలనచిత్ర చరిత్రలో శాశ్వత స్థానాన్ని కల్పించిన చిత్రం ప్రేమనగర్ అంతేకాదు మహానటుడు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి కెరియర్ లో ఓ మైలురాయిగా నిలిచిన చిత్రం ఇది రాముడు బీముడు సురేష్ వృక్షానికి మహావృక్షానికి వేసిన దగ్గుపాటి రామానాయుడు గారు మధ్యలో కొన్ని ఎదురు దెబ్బలు తిన్నా ప్రేమ్ నగర్ తో మాత్రం కీర్తి ప్రతిష్ఠల్ని అపారమైన ఆత్మవిశ్వాసాన్ని మూటగట్టుకుని నాటి నుండి నేటి వరకు శాఖోపశాఖలుగా విస్తరిల్లి స్టార్ ప్రొడ్యూసర్గా విరచిల్తున్నారు ఇక ఈ చిత్రం ఇచ్చిన బలంతోనే గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ స్థాపించే స్థాయికి ఎదగగలిగారు పంతొమ్మిది వందల అరవై మూడు నుండి రాముడు భీముడు పాలన స్త్రీ జన్మ బొమ్మల కథ పాప కోసం శ్రీకృష్ణ తులాభారం సిపాయి చెన్నయ్య చిత్రాలు నిర్మించారు రామారాయణ గారు ఇవన్నీ ఆయనకు కమర్షియల్ గా వర్కౌట్ అయ్యాయి ఆ తర్వాత జగ్గయ్య వాణిశ్రీలతో ద్రోహి సినిమా ప్లాన్ చేశారు పంతొమ్మిది జనవరిలో రిలీజ్ అయింది ద్రోహి మార్నింగ్ షో చూడగానే రామానాయుడు గారికి రిజల్ట్ తెలిసిపోయింది పెట్టుబడి పెట్టిన ఐదు లక్షలు పోతుందని ఈ చిత్రాన్ని విడుదల చేసిన నవయుగ చంద్రశేఖర్ రావు గారు చెప్పారు ఇక ఆ క్షణంలోని రామానాయుడు గారి మధులో ప్రేమ్ నగర్ మిదిలింది ఆ సమయానికి ఏఎన్ఆర్ గారు నటించిన కలర్ చిత్రం దసరా బుల్లోడు విడుదలై ఘన విజయం సాధించింది ది పద్నాలుగు లక్షల బడ్జెట్ అయింది నేను పదిహేను లక్షల బడ్జెట్ తో కలర్ లో ప్రేమ్ నగర్ తీస్తాను మీరు డిస్ట్రిబ్యూషన్ అడ్వాన్స్ గా ఇవ్వండి కోడరి కౌశల్యా దేవి రాసిన ప్రేమ్ నగర్ నవల తెలుగు పాఠక లోకాన్ని ఉరూతలోకి ఈ నవల ఆధారంగా ఏఎన్ఆర్ తో సినిమా తీయాలని నిజామాబాద్ కు చెందిన శ్రీధర్ రెడ్డి అనే నిర్మాత రైట్స్ తీసుకున్నారు కానీ మధ్యలోనే డ్రాప్ అయ్యారు శ్రీధర్ రెడ్డి ప్రేమ్ నగర్ స్క్రిప్ట్ రెడీ చేసి అక్కినేని గారికి ఇచ్చారు స్వతహాగా స్క్రిప్ట్ చదివే అలవాటు లేని అక్కినేని గారు ఆ స్క్రిప్ట్ని ని చదవమని తన శ్రీమతి అన్నపూర్ణకిస్తే ఆవిడ దేవదాస్ అంత పేరు తెచ్చిపెడుతుంది పైగా దేవదాస్ లేని కమర్షియల్ విలువలు ఇందులో ఉన్నాయి అని చెప్పారట దాంతో శ్రీధర్ రెడ్డికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అక్కినేని గారు హీరోయిన్ గా కేఆర్ విజయ్ అనుకున్నారు శ్రీధర్ రెడ్డి తన భార్యతో కలిసి కాస్ట్యూమ్స్ కొనడానికి డబ్బులు తీసుకొస్తుంటే దారిలో కారు యాక్సిడెంట్ కి గురైంది దాన్ని ఆయన భార్య అపశకునంగా భావించి సినిమా వద్దనడంతో శ్రీధర్ రెడ్డి ప్రేమ్ నగర్ ని అంతటితో వదిలేశారు ఇక ఏఎన్ఆర్ గారు ఆ నవల రైట్స్ ని రామానాయుడు గారిని కొనుక్కోమని చెప్పారు అరవై వేలు పెట్టి ఆ రైట్స్ తీసుకున్నారు రామానాయుడు గారు సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో స్త్రీ జన్మ సినిమాని డైరెక్ట్ చేసిన కెఎస్ ప్రకాష్ రావు గారు ఈ సినిమాకి కరెక్ట్ అని గారు భావించారు నవలను సగానికి పైగా మార్చి చిత్ర కథను తయారు చేశారు అప్పటికి మన రాష్ట్రంలో అక్షరాస్యత శాతం చాలా తక్కువ అందుకే పామురులకి కూడా నచ్చే విధంగా కథలో చాలా మార్పులు చేర్పులు చేశారు అలాగే అక్కినేని స్టార్డమ్ని దృష్టిలో పెట్టుకుని కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించారు కిక్కిచ్చే హుషారైన పాటలను చూపించారు స్త్రీ జన్మ పరాజయాన్ని దృష్టిలో పెట్టుకుని కెఎస్ రావు గారు హీరో స్టార్డం ప్రకారమే ఈ సినిమా చేయాలని నిర్ణయించుకున్నారు ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి మనసు పాటతో షూటింగ్ మొదలైంది వాయింట్ చేసిన స్క్రిప్ట్ చేతిలో ఉంచుకొని షూటింగ్ ప్రారంభించారు ప్రేమ్ నగర్ నిర్మాణంలోనే సంచలనం సృష్టించింది ఈ చిత్రం కోసం మద్రాస్ వాహిని స్టూడియోలో ఫుల్ ఫ్లోర్ సెట్స్ వేశారు ఇంకా సెట్స్ కె నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు పెద్ద సెట్స్ ఏంటని అందరూ ఇదే మాట బూండి అడిగితే ఈ చిత్రంతో తాడోపేడ తేల్చుకుంటానని రామాయణాడు గారు జవాబిచ్చారు ఒకవేళ ప్రేమ్ నగర్ సక్సెస్ కాకుంటే తమ పిల్లల్ని హాస్టల్లో చేర్పించి కేలంబాకంలో తనకున్న తొంభై ఎకరాల భూముల్లో వ్యవసాయం చేయాలని ముందుగానే నిర్చయించుకున్నారట రా ఇదే విషయం తన భార్య రాజేశ్వరికి కూడా ముందే చెప్పి ఉంచారు కూడా ఇక ఈ చిత్రానికి ఆచార్య ఆత్రేయ ఆడిముత్యాల్ లాంటి పాటలు మాటలు సమకూర్చారు కేవి మహదేవన్ సంగీతంతో ఆత్రేయ సాహిత్యానికి చక్కటి జోడి కుదిరింది ప్రేమ్ నగర్ నిర్మాణం పూర్తయింది ఫస్ట్ కాపీ వచ్చింది ఇక తన సినిమాల ఫస్ట్ కాపీ రాగానే తిరుపతి వెళ్లి పూజ చేయించి అక్కడి నుండి విజయవాడ చేరుకొని కనకదుర్గమ్మ వారిని దర్శించుకొని ప్రింటిని డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ లో ఇవ్వటం రామనాయుడికి ఆనవాయితీగా మారింది అందుకే సతీ సమేతంగా ప్రేమ్ నగర్ ఫస్ట్ కాపీని తీసుకుని తిరుపతి పాటు బి వేణు కూడా ఉన్నారు అందరూ నుండి మూడు కార్లలో బయలుదేరారు మార్క మధ్యంలో ఆ కారుకు నాలుగు టైర్లు పంచర్ అయ్యాయి ఇక ఆ కారు వదిలేసి మిగతా రెండు కార్లలో రామానాయుడు గారు వారి సతీమణి వారి అమ్మాయి తిరుపతి చేరుకున్నారు ఇక తిరుపతిలో దర్శనం చేసుకుని ట్రైన్ లో ముగ్గురు విజయవాడ వెళ్లారు అప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి విజయవాడలో రామానాయుడు గారి ఫ్యామిలీ మనోరమ హోటల్కి చేరుకునేసరికి మోకాల్లో ప్రవహిస్తుంది సినిమా రిలీజ్ కు ఈ భారీ వర్షాలు ఏంటని రామానాయుడు గారి మనసులో చిన్నపాటి టెన్షన్ అయినా కూడా ధైర్యంతో కనకదుర్గమ్మ దర్శనం చేసుకుని ప్రింట్లు ఇచ్చేశారు ఇక రామానాయుడులో సినిమా ఫలితం ఎలా ఉంటుందనే ఆందోళన ఉంది ఏదైతే అదవుతుందని మొండి ధైర్యం ఉంది మొదటి ఆట ప్రారంభం కాగానే హోటల్కి వెళ్లిపోయారు రాత్రి వరకు ఎవరు డిస్టర్బ్ చేయవద్దని హోటల్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు రాత్రి రెండవ ఆట బుకింగ్ పూర్తయ్యాక ఎగ్జిబిటర్లందరికీ స్వయంగా ఫోన్ చేసి సినిమా ఫలితం తెలుసుకోవడం రామానాడి పద్దతి మరోవైపు ఆయనలో టెన్షన్ గమనించిన ఆయన భార్య ఆందోళన పడసాగింది వాళ్ళ పాప తను కారించాడు వెళ్లిపోతానని అనడంతో కారు ఏర్పాటు చేసి పంపించేశారు రాత్రి పదిన్నర గంటలకి రామానాయుడు గారి రూమ్ తలుపు తలుపు తీసి చూస్తే డిస్ట్రిబ్యూటర్ సినిమా సక్సెస్ సార్ పది వారాల రిపోర్ట్ వచ్చింది అని ఆనందంగా చెప్పాడు డిస్ట్రిబ్యూటర్ సినిమా మీద కామెంట్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగితే అరసీస విషం తాగి హీరో పాట పాఠం గురించి కామెంట్స్ ఉన్నాయి అని ఆ డిస్ట్రిబ్యూటర్ చెప్పుకొచ్చాడు మూడు వారాల కుండపోత వర్షం భారీ వర్షాలు ఉన్నా దాని ప్రభావం సినిమా మీద పడలేదు ఒక్క కమ్మం మినహా అన్ని చోట్ల తడిసిన డబ్బులే వర్షాల వల్ల మొదటి రెండు వారాలు హౌస్ మిస్ అయినా గానీ ఐదు వారాల్లో ఇరవై లక్షలు కలెక్ట్ చేసింది ప్రేమ్ నగర్ పదిహేను లక్షల బడ్జెట్ తో రూపొందిన ఈ చిత్రం ముప్పై నాలుగు ప్రింట్లతో రిలీజ్ అయి యాబై లక్షలు వసూలు వచ్చేసింది ఇక ఈ సినిమా నిర్మాతగా రామానాయుడికి పునర్జన్మనిచ్చింది మున్ముందు మరిన్ని గొప్ప చిత్రాలు రూపకల్పనకు ప్రేరణనిచ్చింది సురేష్ ప్రొడక్షన్స్ ఇంత స్ట్రాంగ్ నిలబానికి కారణం ప్రేమ్ నగర్ సక్సెస్ అయితే ప్రేమ్ నగర్ ఒక అని అంటారు రామానాయుడు గారు అలాగే ప్రేమ్ నగర్ ను తాను గర్వించదగ్గ సినిమాగా అభివర్ణిస్తారు అక్కినేని గారు ఇక ఏఎఫ్ హుసేన్ రూపొందించిన మొఘల్ ఏ ఆజాం చిత్రం పబ్లిసిటీ డిజైన్లు అప్పట్లో విశేషంగా జనాన్ని ఆకట్టుకున్నాయి ఆ చిత్రం స్పూర్తితోనే పబ్లిసిటీ డిజైనర్ ఈశ్వర్ ప్రేమ్ నగర్ చిత్రానికి ఎర్రటి బ్యాక్ డ్రాప్ లో రూపొందించిన ఫోర్ షీట్ అప్పట్లో అందరినీ ఆకట్టుకుంది ఇక తను నిర్మించిన అన్ని చిత్రాల్లోనూ లాయర్ గానో జడ్జిగానో ఎక్కువ కనిపించిన రామానాయుడు గారు ఇందులో మాత్రం ఓ విమాన ప్రయాణికుడిగా ప్రారంభం సన్నివేశంలో కనిపిస్తారు ఈ చిత్రం నుండి ఆయన ఒక పాతికేళ్ల పాటు ప్యాంట్లు లాల్చిని ప్రేమ్నగర్ స్టైల్లో మెయింటైన్ చేశారు కూడా అలాగే విక్టరీ వెంకటేష్ ఇందులో బాల నటుడిగా నటించాడు కైకాల సత్యనారాయణ చిన్నప్పటి పాత్రలో వెంకటేష్ సీనియర్ నటీమణి శాంతకుమారితో కలిసి నటించారు కళ్యాణవరంలో తన ప్రేమ తేజస్సుతో మబ్బులో తొలగింపచేసి ఉత్తముడిగా తీర్చిదిద్దిన లత వీళ్ళిద్దరి ప్రేమకు ఎన్నో ఆటంకాలు అవరోధాలు చివరకు భగ్న హృదయంతో తాగి మరణించడానికి సిద్ధపడ్డ కళ్యాణ్ వర్మని తన ప్రేమామృతంతో బతికించుకుంటుంది ఇది క్లుప్తంగా ఈ చిత్ర కథ కళ్యాణ్ వర్మగా నాగేశ్వరరావు గారు లతాగా వాణిశ్రీల అభినయ ప్రదర్శన ఈ సినిమాని ఓ ఆడి ముఖ్యంగా నిచ్చేలా చేసిందనడంలో ఎలాంటి అతిశక్తి లేదు ప్రేమ్ నగర్ లో తన పాత్ర చిత్రణను ఒక తల్లిగా జీర్ణించుకోలేకపోయారు శాంత్ కుమారి గారు కానీ రామానాయుడు గారు కెఎస్ ప్రకాష్ రావుల ప్రోద్బలంతో నటించారామ నవల నాయక పాత్రలకు వాణిశ్రీ గారు అచ్చు గుద్దినట్లు సరిపోయింది ఇక ఈ సినిమాలోని లత పాత్ర ఆమెను దృష్టిలో పెట్టుకుని రూపొందించింది అనిపిస్తుంది లత పాత్ర ఆమెకు శాశ్వత కీర్తిని ఆర్జించి పెట్టింది ఎందుకంటే ఆ పాత్ర అభిమానమదే కాదు మానవతాది కూడా చెడిపోయిన వారిని బాగు చేయాలని పేదలకు ఏదో చేయాలని తప్పించే దర్శకుడు రావు గారు చేసిన క్యారెక్టరైజేషన్ అద్భుతం ఇక ఈ చిత్రంలోని పాత్రల వ్యక్తిగతాలను గొప్పగా తీర్చిదిద్దారాయణ అని చెప్పారు వాణిశ్రీ తమిళనాట కూడా వాణిశ్రీ స్థానాన్ని సుస్థిరం చేసింది ఈ సినిమా ప్రేమ్ నగర్ లో వాణిశ్రీ అలంకరణ జడ వస్త్రధారణ అప్పట్లో చాలా మందికి ఆదర్శమైంది మ్యాచింగ్ చీర మోచేతుల వరకు జాకెట్లతో పాటు మ్యాచింగ్ గోల్డ రంగు బూట్లు వాణిశ్రీ పాత్ర ద్వారా ప్రచారమయ్యాయి అక్కినేని జ్యోతి లక్ష్ముల మీద చిత్రించిన లేలేలే నా రాజా శృంగార ప్రియల్ని ఉర్రూత లూగించింది ఇక ఈ పాట చిత్రీకరణకు ముందు ఆ రోజు లంచ్ బ్రేక్ లో రికార్డుల్లో పాట విని వాణిశ్రీ పాట ట్యూన్ ని మార్చి స్పీడ్ ట్యూన్ లో ఆ పాటని హోమ్ చేసింది ఆమె నోట ఈ పాట విని అక్కినేని గారు బూతు పాటులా ఉందే అంటే ఇది మన సినిమాలోని పాట అని వాణిశ్రీ గారు చెప్పారట ఇలాంటి బూత పాటలో తాను నటించలేనని చెప్పేసి వెళ్లిపోయారు అక్కినేని గారు దాంతో రామానాయుడు గారు ప్రకాశ్ రావుల గారు అక్కినేని కలిసి ఈ పాట ట్యూన్ వేరని ఆమె పాడిన విధానం ను ఆయనకు వినిపించి ఒప్పించారు ఇక ఈ సినిమా రిలీజ్ అయిన కొత్తల్లో పాటల గురించి చాలా విమర్శలు వినపడ్డాయి నవలా చిత్రాన్ని ఈ కిర్రెక్కించే పాటలు కిల్ చేశాయని కొంతమంది ఆడిపోసుకున్న అత్యధిక శాతం ఈ పాటలకు బ్రహ్మరథం పట్టారు అలాగే డైలాగ్స్ కూడా కేవలం మాటలు పాటల కోసమే మళ్ళీ మళ్ళీ థియేటర్ కు వచ్చిన వాళ్ళు ఉన్నారు అక్కినేని ఆత్రేయ మహదేవన్ కాంబినేషన్ కి అలాగే ఎన్ ఆర్ వాణిశ్రీ జంటకి ఈ సినిమా గొప్ప క్రేజ్ ని తీసుకొచ్చింది శివాజీ గణేశ్ వాణిశ్రీలతో కె ఎస్ ప్రకాష్ రావు గారు దర్శకత్వంలో వసంత మాళిగై పేరుతో ప్రేమ్ నగర్ ని తమిళంలోకి రీమేక్ చేస్తారు రామారాయుడు గారు అక్కడ కూడా సెన్సేషనల్ హిట్ అయింది అయితే తమిళంలో క్లైమాక్స్ రెండు వర్షాలలో రిలీజ్ అయింది ఏ సెంటర్స్ లో హీరో బతికి ఉన్నట్లుగా బి సెంటర్లో హీరో చనిపోయినట్లుగా రిలీజ్ చేశారు క్లైమాక్స్ విషయంలో చాలా తజ్జన మధ్యలో పడి దర్శక నిర్మాతలు ఈ మార్గాన్ని అనుసరించవలసి వచ్చింది అయితే రెండు క్లైమాక్స్ లకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు తమిళ ఇండస్ట్రీలో డెబ్బై సినిమాలు తీసిన వాళ్ల కంటే ఎక్కువ పేరు సంపాదించుకున్నారు ఒక్క వసంత మాళగయ్యతో సంపాదించుకున్నారాయన లో కూడా వసంత మాళగై ప్రొడ్యూసర్ నీంగో తే అని చాలా మంది తమిళ ఎంపీలు రామానాయుడుకి మంచి గౌరవం ఇచ్చారంటే ఆ సినిమా రిలీజ్ అయి మూడు దశాబ్దాలు గడిచినా ఆ సినిమా ఎంతలా ముద్ర వేసిందో అర్థమవుతుంది ఇక ఈ సినిమాతోనే రామానాయుడు గారు బాలీవుడ్ లోకి అడుగు పెట్టారు రాజేష్ కన్నా హేమాలినితో కేస్ దర్శకత్వంలోని ప్రేమ్ నగర్ పేరుతో రీమేక్ చేసి అక్కడ కూడా విజయ పతాకం ఫస్ట్ మూవీ కౌబాయ్ మూవీ టాలీవుడ్ లో ట్రెండ్ సెట్టర్ సూపర్ స్టార్ కృష్ణధారిని స్టార్ హీరోని చేసి తనని డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా మార్చిన మోసగాళ్లకు మోసగాడు మూవీ ఎలా మొదలైంది తెలుగు సినిమాపై దాని ప్రభావం ఎంత బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అండ్ వెరీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందామా వెల్కమ్ టు స్కై డ్రీమ్ యువస్ ఛాయిస్ లో అను సుబ్రహ్మణ్యం ప్రసాద్ రాజు ఈ సినిమా గురించి అడిగారు వీరితో పాటు మన తెలుగు సినీ ప్రియులంతా తప్పక తెలుసుకోవాల్సిన మూవీ మోసగాళ్లకు మోసగాడు ఇటువంటి మరెన్నో చిత్రాల విశేషాల గురించి ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ అందిస్తోంది పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేస్తే మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు వచ్చేస్తాయి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కృష్ణ గారు అప్పుడప్పుడే యువ హీరోగా పేరు తెచ్చుకుంటున్న టైం నలభైకి పైగా సినిమాల్లో యాక్ట్ చేసినా ఏదో అసంతృప్తి ఏదైనా కొత్తగా ట్రై చేయాలి ఆడియన్స్ కు కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనే తపన ఆ తపనతోనే పద్మాలయ బ్యానర్ స్థాపించారు ఇక తన అభిరుచికి తగ్గట్టు మూవీస్ చేయొచ్చు అలా ఫస్ట్ మూవీగా అగ్ని పరీక్ష అనే మూవీ నిర్మించారు అది పరాజయం పాలైంది అదే టైంలో మెకర్నాస్ గోల్డ్ ఫ్యూ డాలర్స్ మోర్ అనే ఇంగ్లీష్ సినిమాలు మద్రాసులో మంచి కలెక్షన్స్ తో రన్ అవ్వడం చూసిన కృష్ణ అలాంటి మూవీస్ అయితే మన ఆడియన్స్ కు చాలా కొత్త అవి ట్రై చేద్దామని ప్రఖ్యాత రచయిత ఆరుద్ర గారిని కలిసి తన మనసులో మాట చెప్పారు మన తెలుగు నేటివిటీకి తగ్గట్టు కథరాయమని అడ్వాన్స్ ఇచ్చారు ది గాడ్ ది బ్యాడ్ అండ్ ది అగ్లీ అనే హాలీవుడ్ మూవీ ఇన్స్పిరేషన్ తో ఆరుద్ర గారు మన నేటివిటీకి తగ్గట్టు అద్భుతమైన కథ రాశారు కృష్ణ ఆరుద్ర గారినే డైరెక్ట్ చేయమన్నారు ఎవరి పని వాళ్ళు చేయాలి నా పని రాయటం మాత్రమే అని చెప్పారు ఆరుద్ర అప్పటికే తనతో దొంగ చక్కని చుక్క అనే హిట్ మూవీని తీసిన కేఎస్ఆర్ దాస్ కు దర్శకత్వ బాధ్యతలు అప్పగించారు హీరోయిన్ గా విజయ్ నిర్మల విలన్ గా నాగభూషణం ఇంకో ప్రధాన పాత్రలో గుమ్మడి గారు విఎస్ఆర్ స్వామి కెమెరా మ్యాన్ మ్యూజిక్ డైరెక్టర్ ఆదినారాయణ ఆర్ట్ డైరెక్టర్ గా తోట వెంకటేశ్వరరావు చిన్నప్పటి కృష్ణగా కృష్ణ గారి పెద్ద కొడుకు రమేష్ బాబు ఇలా అందరినీ ఎంపిక చేసుకుని షూటింగ్ మొదలు పెట్టారు అప్పట్లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ల మూవీస్ కు మాత్రమే ఏడెనిమిది లక్షలు బడ్జెట్ అయ్యేది కానీ ఫస్ట్ టైం వేరే హీరోకి ఇంత బడ్జెట్ పెట్టడం హాట్ టాపిక్ అయింది ఈ కథకు తగ్గట్టు చాలా లొకేషన్స్ లో షూటింగ్ చేయాలి వాహని స్టూడియోలో సెట్స్ వేసి ఇంటీరియర్ సీన్స్ అన్ని తీశారు మిగతా సీన్లన్నీ హిమాచల్ ప్రదేశ్ లో సిమ్లా అక్కడి జలపాతం సుట్లేజ్ నది నల్దేరా లాంటి ప్రదేశాలు రాజస్థాన్ లోని తారి ఎడారిలో కొన్ని సీన్స్ రాజస్థాన్ లోని ఒక కోటలో కొన్ని సీన్స్ పాకిస్తాన్ చైనా సరిహద్దులో టిబెట్ పీఠభూమి దగ్గర ఇలా చాలా లొకేషన్స్ లో షూటింగ్ జరిగింది అసలు మనుషులు తిరగని ప్రాంతాల్లో ఎడారిలో షూటింగ్ చేయడం అప్పట్లో పెద్ద సాహసం ఒక సీన్ లో కృష్ణ గారు తాగడానికి నీరు లేక గొంతారిపోయి మొహం మాడిపోతుంది ఆ ఫీల్ కోసం కృష్ణ నిజంగానే చాలా సేపు వాటర్ తాగలేదు అలానే మొహం మాడిపోయి బ్లిస్టర్స్ వచ్చేస్తాయి దానికోసం మేకప్ మ్యాన్ మాధవరావు బఠానీ గింజల తొక్కలు తీసి కృష్ణ మొహం మీద అంటించాడు దాంతో ఆ ఎఫెక్ట్ సరిగ్గా వచ్చేసింది విజయ్ నిర్మల గారైతే ఫస్ట్ టైం ఫైట్స్ గుర్రపు స్వారీలు చాలా కష్టపడి చేశారు ప్రతి ఒక్క ఆర్టిస్ట్ ప్రతి ఒక్క టెక్నీషియన్ ప్రాణం పెట్టి పనిచేశారు ఈ షెడ్యూల్స్ కోసం మద్రాసు నుండి ఢిల్లీకి ఒక స్పెషల్ ట్రైన్ లో యూనిట్ మెంబర్స్ ని తీసుకెళ్లి అక్కడ వారందరికీ రూమ్స్ సమకూర్చి నుండి ట్రైన్స్ కార్లలో చేర్చేవారు కృష్ణ ఈ బాధ్యతలన్నీ ఆదిశేషగిరి రావు చూసుకున్నారు ఈ సినిమా కోసం వాడిన గుర్రాలు రాజస్థాన్ పోలీసులకు సంబంధించినవి వారి దగ్గర ప్రత్యేక అనుమతి తీసుకుని ఆ గుర్రాలని వాడారు ఇలా ఇరవై ఎనిమిది రోజుల పాటు అహర్నిశలు శ్రమించి షూటింగ్ పూర్తి చేశారు ఈ సినిమా షూటింగ్ విశేషాల గురించి అప్పట్లో ఇండస్ట్రీతో పాటు నార్మల్ జనాలు కూడా విశేషంగా చెప్పుకున్నారు ఫస్ట్ కాపీ రెడీ అయ్యాక రివ్యూ వేస్తే అందరూ బాగోలేదని మన వారికి ఎక్కదని నిరాశపరిస్తే ఒక్క ఎన్టీఆర్ గారు మాత్రం చాలా బాగుంది బ్రదర్ ఆడవాళ్ళు పెద్దగా చూడరు కానీ ఇక అందరికీ నచ్చుతుంది ఫస్ట్ రిలీజ్ కంటే తర్వాత రిలీజ్ లో ఇంకా బాగా ఆడుతుంది కంగ్రాట్స్ బ్రదర్ అని అభినందించారు మొదటిగా ఈ సినిమాకు అదృష్టరేఖ అనే టైటిల్ అనుకున్నారు తర్వాత మాస్కా ఉండాలని మోసగాళ్లకు మోసగాడు అని పెట్టారు అలా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆగస్ట్ ఇరవై ఏడున ముప్పై ఐదు కేంద్రాల్లో రిలీజ్ అయింది మోసగాళ్లకు మోసగాడు అప్పటికే పౌరాణిక చిత్రాలు కుటుంబ కథా చిత్రాలతో బిసుగు చెందిన ప్రేక్షకులకు ఈ సినిమా సరికొత్త అనుభూతినిచ్చింది ఆ క్రైమ్ సస్పెన్స్ ఫైట్స్ చే తుపాకుల మోతలు ఒంటెల మీద ప్రయాణాలు గుర్రపు సవారీలు జలపాతాలు ఎడారులు కోటలు లాంటి లొకేషన్స్ ఒక లొకేషన్ అనుభూతినిచ్చాయి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ మూవీకి హాలీవుడ్ మూవీస్ లాంటివి మన తెలుగులోనూ అంతే నాణ్యతతో తీయచ్చు అని నిరూపించింది మోసగాళ్లకు మోసగాడు పైగా పూర్తిగా ఇది ఈస్ట్మన్ కలర్ లో చూడడం ఇంకో ఎక్స్పీరియన్స్ కేఎస్ఆర్ దాస్ డైరెక్షన్ కృష్ణ యాక్టింగ్ సెట్టింగ్స్ తో పాటు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది బిఎస్ఆర్ స్వామి పనితనం గురించి హాలీవుడ్ స్థాయిలో ఉంటుంది ఫోటోగ్రఫీ చాలా సీన్స్ కు బ్యాక్ లైట్ యూజ్ చేయడం ఆయన నైపుణ్యానికి ప్రతీక అలాంటి సీన్స్ అప్పట్లో అస్సలు లేనేలేవు ఇలా మోసగాళ్లకు మోసగాడు మూవీకి అన్ని వైపుల నుండి ప్రశంసలు లభించాయి ముఖ్యంగా ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు కృష్ణ గారిని పొగుడుతూ ప్రత్యేకంగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు ఇండియాలోని తొలి వెస్టర్న్ జానర్ మూవీగా కౌబాయ్ మూవీగా ఒక ట్రెండ్ సెటర్ గా చరిత్రలో నిలిచిపోయింది మోసగాళ్లకు మోసగాడు ఈ సినిమా తర్వాత కృష్ణ గారికి స్టార్ హోదా వచ్చింది చాలా ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఏర్పడ్డాయి కెఎస్ఆర్ దాసు బిఎస్ఆర్ స్వామి టాప్ టెక్నీషియన్స్ గా గుర్తింపు పొందారు తన నటనతో మరో హైలైట్ గా నిలిచిన నాగభూషణం కెరీర్ లో మరుపురాని సినిమా ఇది ఇక ఆఫీస్ విషయానికి వస్తే ఎనిమిది లక్షలతో నిర్మితమైన ఈ సినిమా యాభై లక్షల గ్రాస్ వసూలు చేసి సంచలనం సృష్టించింది ఒక్క ఎన్టీఆర్ లకు మాత్రమే సాధ్యమయ్యే యాభై లక్షల గ్రాస్ కొట్టిన మూడో హీరో కృష్ణ తమిళ్ లో మోసారన్ గా హిందీలో గన్ ఫైటర్ జానీ గా రిలీజ్ అయి రెండు భాషల్లోనూ హిట్ అయింది తర్వాత సినిమా నిడివి తగ్గించి ఇంగ్లీష్ లో ట్రెజర్ హంటర్ గా డబ్బై అక్కడా విజయం సాధించింది ఇలా తెలుగు నుండి ఇంగ్లీష్ లోకి డబ్బైన ఫస్ట్ ఇండియన్ మూవీ మోసగాళ్లకు మోసగాడు ఇక అక్కడి నుండి ఇదే వర్షన్ సింగపూర్ మలేషియా టర్కీ ఆఫ్రికా ఇలా ఎనభై దేశాల్లో రిలీజ్ అయింది ఈ కలెక్షన్స్ అన్ని లెక్కేస్తే ఇప్పటి బాహుబలి అప్పటి కలెక్షన్లకు మోసగాడు అవుతుంది ఈ సినిమా వంద రోజుల ఫంక్షన్ మద్రాసులో హోటల్ అశోకాలో జరిగింది మోసగాళ్లకు మోసగాడు మూవీ తరహాలో తర్వాత కొన్ని సినిమాలు వచ్చాయి కొంతమంది హీరోలు అలాంటి క్యారెక్టర్స్ చేశారు కానీ ఎవ్వరూ సక్సెస్ కాలేకపోయారు ఎందుకంటే కౌబాయ్ అంటే గుర్తొచ్చేది కృష్ణ గారు కాబట్టి టాలీవుడ్ లో ఎన్ని మార్పులు జరిగినా ఎన్ని ట్రెండ్ సెటర్స్ వచ్చినా ఫస్ట్ పాక్ బ్రేకింగ్ మూవీ మాత్రం మోసగాళ్ళకి మోసగాడు